హలో అండి, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వము ఎక్కడైతే డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిందో, ఎక్కడైతే ప్రజెంట్ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీగా ఉన్నాయో, ఆ ఖాళీగా ఉన్న డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్నీ కూడా ప్రభుత్వము మరొక వారం పది రోజుల్లో పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం దగ్గర నుంచి రీసెంట్గా ఒక అఫీషియల్గా అప్డేట్ కూడా రావడం జరిగింది కదా. నిజంగానే డబల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తున్నారో లేదో తెలుసుకోవడానికి నేను ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన ఫ్లాట్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. వీళ్ళు అంటే ఎవరైతే ఇక్కడ ఆల్రెడీ ఉంటున్నారో అటువంటి వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారంటే, ఇక్కడ కొంతమందికి ఇంతకు ముందే అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు మధ్యలో డబల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడం జరిగిందనమాట. మరికొన్ని డబల్ బెడ్రూమ్ ఇల్లు ఫ్లాట్లు మాత్రము ఖాళీగానే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వాళ్ళైతే చెప్తూ ఉన్నారనమాట. ఈ ఖాళీగా ఉన్న డబల్ బెడ్రూమ్ ఇళ్ళ ఫ్లాట్లు మాత్రము నిజంగానే ఒక పది పదిహేను రోజుల్లో ప్రభుత్వం పంపిణీ చేయబోతుందని చెప్పేసి ఇక్కడ వాళ్ళైతే చెప్తూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ అంటే అమీన్పూర్లో డబల్ బెడ్రూమ్ ఇల్లు ప్రభుత్వం మొత్తం ఒక ఎనిమిది వేల నుంచి పదివేల వరకు కూడా కట్టిందనమాట. ఈ పదివేల డబల్ బెడ్రూమ్ ఇళ్లలో దాదాపు సగానికి పైగా డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ఖాళీగానే ఉన్నాయి. సో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకే ఈ డబల్ బెడ్రూమ్ ఇళ్ళని కూడా ప్రభుత్వము పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. మరి మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు రావాలంటే తప్పకుండా మీరు ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని ఉండాలన్నమాట. అంతేకాదు ఎల్ టూ లిస్ట్ అయితే ఉండాలన్నమాట. సో చాలామంది అడుగుతూ ఉన్నారండి, ఎల్ వన్ లిస్ట్లో ఉంటే వస్తుందా లేకపోతే ఎల్ త్రీ లిస్ట్లో ఉంటే వస్తుందని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, డబల్ బెడ్రూమ్ ఇల్లు మీకు రావాలంటే తప్పకుండా మీరు ఎల్ టూ లిస్ట్ అయితే ఉండాలన్నమాట. సో ఎల్ టూ అంటేనే స్థలం ఇల్లు రెండు కూడా లేవని చెప్పేసి అర్థం అనమాట. సో చూస్తూ ఉన్నారు కదా, డబల్ బెడ్రూమ్ ఇళ్ళు మొత్తం కూడా చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. కొన్ని మాత్రమే డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇక్కడ ఆల్రెడీ కొంతమందికి ఇచ్చారనమాట. సో మరికొన్ని డబల్ బెడ్రూమ్ ఇళ్ళు అయితే ఇక్కడ ఖాళీగానే ఉన్నాయి. సో ఎవరైతే ఇంతకు ముందు డబల్ బెడ్రూమ్ ఇళ్ళు తీసుకున్నారో అటువంటి వాళ్ళలో కూడా కొంతమంది అయితే ఇక్కడికి వచ్చేసి ఉండడం లేదనమాట. అటువంటి వాళ్ళ కోసం ఇక్కడ అంటే ఎవరైతే డబల్ బెడ్రూమ్ ఇళ్ళలోకి వచ్చి ఉండడం లేదో, ఖాళీగా డబల్ బెడ్రూమ్ ఇంటిని పెట్టేశారో అటువంటి వాళ్ళ కోసం ఇక్కడ ఒక నోటీసును కూడా ఏర్పాటు చేశారనమాట. నోటీసులో ఏమని ఉందంటే, ఇంకొక నెల లేకపోతే రెండు నెలల్లో ఇక్కడికి వచ్చి మీరు కనుక ఉండకపోతే ఇక్కడ మీకు ఇచ్చిన డబల్ బెడ్ ఇంటిని మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి అక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ఒక నోటీసు కూడా పెట్టారనమాట.
డబల్ బెడ్ ఇళ్ళ మధ్యలో చక్కగా నీట్గా ఒక మొక్కలు కూడా పెట్టారనమాట. సో ఎవరైతే పిల్లలు ఉంటారో అటువంటి పిల్లలు ఆడుకోవడానికి రోడ్లు కూడా కొంచెం వెడల్పుగానే కట్టారనమాట. ఓన్లీ అమీన్పూర్లోనే కాదు, లింగంపల్లిలో కూడా మనకి కొన్ని చోట్ల డబల్ బెడ్ ఇల్లు కట్టారనమాట. అలాగే ఉప్పల్ ఏరియాలో కూడా కొన్ని చోట్ల డబల్ బెడ్ ఇల్లు కట్టారనమాట. ఇలా పరిధిలో ముందు డబల్ బెడ్ ఇల్లు కట్టిందనమాట. ఫ్రెండ్స్, ఇలాంటి డబల్ బెడ్ ఇళ్ళ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, ఎవరైతే డబల్ బెడ్ ఇళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు కూడా షేర్ చేయండి.